హాయ్ సోబతులు, నమస్తే. ఎట్లున్నారు? ఇక పొలం కాడికి వచ్చిన. పొద్దుగాల డ్యూటీ తెలుసు కదా మీకు, కోళ్ళ ఫారం. ఆ డ్యూటీ అయిపోయింది, ఇక్కడికి వచ్చిన మళ్ళీ పొలం కాడికి వచ్చి చూసే వరకు ఇగో పొలంలో ఒక ఎలుక చచ్చిపోయింది చూడండి. ఇంకోటి ఎలుకతో పాటు పాము కూడా చనిపోయింది చూడండి. ఆ ఎలుక ఉన్న పాము రెండు చచ్చిపోయినాయి. ఇంకో ఎలుక నాకు అక్కడ తొవ్వ మీద కనిపించింది. అయితే అటు సైడ్ ఉన్నది తొవ్వ, మనం వచ్చే తొవ్వ. ఆ తొవ్వకు అంటే నా పొలం పక్క పొంటే చచ్చిపోయింది, అది బుక్కి చచ్చిపోయింది కావచ్చు. మొత్తం రెండు ఎలుకలు ఒక పాము చచ్చిపోయింది. ఓకే, మనం పెట్టిన మందు అయితే ఫలించింది. ఓకే, మళ్ళా చూద్దాం మళ్ళీ ఎట్టున్నది అనేది వ్యవస్థ అంటే తెలిసిపోతుంది కదా, వరిని కొట్టేది చంపేది అన్నీ. అవి తీసేస్తలేను, అట్లనే ఉంచిన. అవి గడ్డకేస్తే చాలా వాసన వస్తుంది, అందుకోసం వాసన వస్తుంది, అందుకోసం అని దాన్ని ముడతలేను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇట్లనే ఫలితం మళ్ళా ఎలక కొట్టుడు బాగా అయిందనుకో, మళ్ళీ ఒకసారి కూడా పెట్టడానికి రెడీగా ఉన్నాను నేను ఎలక మందు. సరే సోబతులు, బాయ్.